కాలేజ్ విద్యకు సహకరించే గౌరవమైన పని అని యమునాకు వివరిస్తుంది. ప్రారంభంలోనే ఆమె సంకోచించినప్పటికీ యమున తన కొడుకు విద్య కోసం అయితే డబ్బులు సంపాదించుకునేందుకు మోడల్గా పనిచేయడానికి అయితే ఓకే చెప్పేస్తుంది. సో ఆమె ఉద్యోగంలో స్థిరపడుతూ గౌరవనీయమైన ఆదాయాన్ని సంపాదిస్తూ ఉంటుంది. బాగానే డబ్బులు సంపాదిస్తుంది మొత్తానికైతే. సో స్కూల్లో ఒక విద్యార్థి మాత్రమే ఆమె పట్ల కన్నేస్తాడు, శ్రద్ధ చూపిస్తాడు. అది దాన్ని లవ్ అనుకోవచ్చు, రొమాంటిక్ అనుకోవచ్చు, అట్రాక్షన్ అనుకోవచ్చు, మీరు ఏదన్నా అనుకోవచ్చు. ఒకసారి పెట్టుకొని చూడండి. సో మిగిలిన వారైతే ఆమెను పెద్దగా అస్సలు పట్టించుకురా, ఏ పని చేస్తానులే, ఏముందిలే, అంత పెద్ద ఫిగర్ కూడా కాదులే అని చెప్పేసి మిగిలిన వాళ్ళంతా లైట్ తీసుకుంటారు. ఒకడు మాత్రం అయితే ఆమెకి సైట్ కొడుతూ ఉంటాడు. మొత్తానికైతే యమున తన కొడుకు చదువుకు డబ్బులు సమకూర్చడంలో అయితే బాగానే ఉంటుంది. సో లక్ష్మణ్ చదువులు ఖర్చులు పెరుగుతున్నందున యమున అయిష్టంగా, అంటే ఇష్టం లేదు కాకపోతే అయిష్టంగా ఆ అసైన్మెంట్లు తీసుకుంటుంది అనమాట కొన్ని రాయడానికి. సో ప్రఖ్యాత కళాకారుడు మల్లిక్ సాహెబ్ కోసం అయితే టాప్ లేకుండా ఫోజ్ ఇస్తుంది. అంటే కొంచెం అంటే మోడల్ కదా, ఒక విచిత్రమైన మోడల్ అడుగుతాడు అనమాట, నాకు ఇలా కావాలి ఇలా కావాలని. సో దానికోసం ఖచ్చితంగా కొడుకు కోసం అయితే ఒప్పుకునేస్తుంది అబ్బా.